భారతదేశాన్ని సంపూర్ణ హిందూ దేశంగా నిర్మించాలని, గోవధ, గోవుల అక్రమ రవాణా నిషేధం విధించాలని అఖిల భారత హిందూ మహాసభ పార్టీ జాతీయ అధ్యక్షురాలు నేతాజీ సుభాష్ చంద్రబోస్ ముని మనవరాలు రాజశ్రీ చౌదరి డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా ఆలయాలు, మందిరాలు, ఆధ్యాత్మిక క్షేత్రాలను ఆమె సందర్శిస్తూ ప్రార్థనా యాత్ర నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆమె హైదరాబాద్ నగరానికి చేరుకున్న సందర్భంగా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. గోమాత భారతీయ ఆర్థిక వ్యవస్థను, పర్యావరణాన్ని, సేంద్రియ వ్యవసాయానికి మూలాధారమని అన్నారు. గోమయం, గోమూత్రం పదార్థాల ఆధారంగా సూక్ష్మ పరిశ్రమలు ఏర్పాటు చేయటం ద్వారా గ్రామీణ యువతకు లక్ష సంఖ్యలో ఉపాధి కల్పిస్తున్నామని తెలిపారు. హిందూ దేశంలో దేవాలయాలు ప్రభుత్వ నియంత్రణ నుంచి, ఆలయ ఆదాయాలపై ప్రభుత్వ నియంత్రణ నుంచి పూర్తిగా విముక్తి చెందాలన్నారు.
ముఖ్యంగా అఖిల భారత హిందూ మహాసభ పార్టీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క భారతదేశంలో ఎంతోమంది కోసము ఈ యొక్క దేశం యొక్క జాతి సమగ్రత, అలాగే గో సంరక్షణ లాంటి విషయాలపైన సత్వర అవగాహన, నాటి పరిస్థితుల లోకంలో ఒక ప్రాంతాలను సపరేట్గా చేసి సపరేట్ దేశం కావాలని ఆ మహమ్మద్ అలీ జిన్నా గారి ఆత్మ సమైక్యపరిచి మరి భారతదేశాన్ని విభజన కాకోకుండా సమగ్రంగా సమైక్యతగా ఉండి మరి విభజన కాకోకుండా అఖండ భారత్గా నిలబడాలనే ఉద్దేశంతో ఆ రోజు మదన్ మోహన్ మాలవీయ గారు 1915 సంవత్సరంలో హరిద్వార్లో ఈ యొక్క పార్టీని స్థాపించడం జరిగింది.
Is the first political party in India, which was first born as Hindu Sabha in Lahore in 1882. Being afraid of this platform, the British Raj formed the Indian National Congress with the help of a Christian priest called Octavian Allen and Hume. And then in 1907, when Hindu Sabha became Hindu Mahasabha, the Muslims formed the Muslim League. And in 1915 in Haridwar, Hindu Mahasabha became so famous and so spread out that there was a National Assembly under the presidentship of Pandit Madan Mohan Malviya, where Akhil Bharat Hindu Mahasabha became a registered existence.
అని పార్టీలని ఏవేవో పనులు చేస్తున్నాం చాలా. కానీ ఎక్కడైనా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఆ పార్టీలో కావాలి, ఈ పోస్ట్ కావాలని అడుగుతున్నాం. కానీ ఎక్కడ కూడా మనం ఒక జంతువు కోసం మాట్లాడలేదు. This is the first time నేను విన్నాను. అది చాలా మంచిగా అనిపించింది. గోదానం అంటే అది పవిత్రమైన ఒక దేవుని మనం ఎలా చూస్తామో దాన్ని కూడా మనం అలాగే చూస్తాము. కానీ అది విన్న తర్వాత మనకి మైండ్లో ఎంత అది వైబ్రేషన్స్ వస్తున్నాయి అంటే దాన్ని కూడా ఇలాగ చేస్తున్నారే పాపము అని. అది జరగకుండా చూసుకోవాలని ఈ పార్టీ ద్వారా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఎక్కడన్నా ఈ గోగులకాయ తీసుకెళ్లడం కానీ అలా.